voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020 సంవత్సరం సెప్టెంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా ధనుసు రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ధనుసు రాశి అనగానే మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం ధనుసు రాశి కింద పరిగణిస్తాం. ఈ సెప్టెంబర్ మాసంలో మరొక ముఖ్యమైన విశేషం ఏంటంటే 3 గ్రహాలు స్వక్షేత్రాల్లో, 3 గ్రహాలు ఉచ్చక్షేత్రాల్లో సంచరించడం అనేటువంటిది చాలా అరుదుగా జరిగేటువంటి మాసంగా ఈ సెప్టెంబర్ నెలని మనం చెప్పుకోవచ్చు. ఈ ధనుసు రాశి అధిపతి అయినటువంటి గురుడు తన స్వక్షేత్రంలో ధనుసులో సంచారం చేస్తున్నాడు. అలాగే కుజుడు పంచమ రాశిలో మేషరాశిలో సంచారం చేస్తున్నాడు. రవి సింహరాశిలో సంచారం చేస్తున్నాడు. బుధుడు కూడా కన్యారాశిలో సంచారం చేస్తున్నాడు. ఇక ఈ ధనుసు రాశికి సెప్టెంబర్ 23వ తారీఖు నుంచి రాహు వృషభంలో, కేతువు వృశ్చిక రాశిలో తమ ఉచ్చక్షేత్రాల్లో సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితి చాలా అద్భుతమైనటువంటి పరిస్థితి. ఇక్కడ ధనుసు రాశి వాళ్ళకి ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి ఏలినాటి శని దోషం, అలాగే రాహుకేతువుల యొక్క స్థితి ఈ మాసం నుంచి వాటి యొక్క ఇబ్బందిని తగ్గించేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. గతం కంటే ఖచ్చితంగా పరిస్థితులు మెరుగ్గా ఉంటాయి. ఆర్థికంగా అభివృద్ధిని సాధించగలుగుతారు. చేసినటువంటి రుణాలని తీర్చుకోగలుగుతారు. భారాలని దించుకోగలుగుతారు. ఈ ధనుసు రాశి వారికి గురుడు, కుజుడు, రవి, బుధులు స్వక్షేత్రాల్లో సంచారం చేస్తున్నారు. రాహుకేతువులు ఉచ్చక్షేత్రంలో, బుధుడు ఉచ్చక్షేత్రంలో ఎక్కువ కాలం పాటు సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితులు ధనుసు రాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ ధనుసు రాశిలో ఉన్నటువంటి శని కొన్ని పనుల్లో ఆటంకాల్ని కలిగిస్తాడు. అలాగే ఆరోగ్య విషయంలో కొద్దిపాటి ఇబ్బందుల్ని కలుగు చేస్తాడు. తండ్రికి కానీ, తండ్రి వంటి వారికి కానీ, తండ్రి తరఫు బంధువులకు కానీ కొద్దిపాటి అనారోగ్య సూచనల్ని తెలియచేస్తున్నాడు.
అంతేకాకుండా ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి శని చేసేటువంటి పనుల్లో ఆటంకాలని కలుగు చేస్తాడు. ఆత్మీయులకి వీడ్కోలు తెలియచెప్పేటువంటి పరిస్థితి తీసుకువస్తాడు. ఈ శనిగ్రహ వ్యతిరేక ప్రభావం అనేటువంటిది మాత్రమే ధనుసు రాశి వారికి చాలా ఇబ్బందిని కలుగు చేస్తుంది. సెప్టెంబర్ 23 దాకా రాహుకేతువులు కూడా కొద్దిపాటి దోషాలని కలుగు చేస్తారు. కనుక ఈ మాసంలో ధనుసు రాశి వారు శనికి, రాహువుకు, కేతువుకు గనక పరిహారాలు చేసుకునేటట్లయితే మిగిలిన ప్రధాన గ్రహాలు, రాజగ్రహాలు స్వక్షేత్రాల్లో, అలాగే వైశ్యగ్రహమైనటువంటి బుధుడు ఉచ్చక్షేత్రంలో సంచరించడం వల్ల సమస్త దోషాలని పోగొట్టేటువంటి రాశ్యధిపతి అయినటువంటి గురుడు ధనుసులో సంచరించి కుజుడిని, రవిని ప్రత్యేక దృష్టితో వీక్షించడం వల్ల మంచి శుభ ఫలితాలని పొందుతారు. ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెంపొందింపగలుగుతారు. మంచి పుణ్యక్షేత్రాలని సందర్శించగలుగుతారు. పుణ్యకార్యాలు చేస్తారు. సమాజం ఆశ్చర్యపడేలాగా గతం కంటే కూడా అత్యద్భుతమైనటువంటి మెరుగైన జీవిత విధానాన్ని వారి వారి జాతక పరిస్థితుల రీత్యా డెఫినెట్గా పొందగలుగుతారు. అటువంటి అద్భుతమైనటువంటి గ్రహస్థితి ఈ మాసం జరుగుతోంది. గతంలో కోల్పోయినటువంటి ఆత్మవిశ్వాసం ఈ మాసంలో తిరిగి పొందగలుగుతారు. మనోనిబ్బరంతో కొత్త ప్రయోగాలు, కొత్త ప్రాజెక్ట్స్, కొత్త పనుల్ని గనక ప్రారంభించగలిగితే విజయాన్ని సంపూర్తిగా సాధించగలుగుతారు. ఈ మాట ఎందుకు చెప్పవలసి వస్తుందంటే, ధనుసు రాశి వారికి రాహుకేతువుల సంచార రీత్యా, ఏలినాటి శని రీత్యా అనేక రకాలైనటువంటి ఫెయిల్యూర్స్ని చూస్తున్నారు. ఈ మాసం గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంది గనక ఈ ప్రయత్నాలు చెయ్యాలి, ఈ పనులు చెయ్యాలి, ఈ పనుల్ని మొదలు పెట్టాలి అనేటువంటి అంశాలని మరల తెర మీదకి తీసుకువచ్చి ఆ పనుల్ని, ఆ ప్రాజెక్ట్స్ని సంపూర్తిగా విజయవంతంగా పూర్తి చేస్తారు. అయితే సహజంగానే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోనటువంటి ధనుసు రాశి వాళ్ళు సహజ సిద్ధంగానే నిరుత్సాహానికి, అలాగే మా పని అయిపోయింది, మా వల్ల కాదు అనేటువంటి మనస్తత్వాన్ని దగ్గరికి రానియటానికి ఇష్టపడనటువంటి ధనుసు రాశి వారికి ఈ మాసం ఎంతో ఆశాజనకంగా ఉంది.
చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో చక్కటి విజయాలని సాధిస్తారు. రాజకీయ నాయకులకి జనాకర్షణ, ప్రజాకర్షణ పెరుగుతుంది. పదవీ యోగం తప్పకుండా ఏర్పడుతుంది. రాజకీయ నాయకులు ఎవరైతే గొప్ప పదవులను ఆశిస్తారో వారు సెప్టెంబర్ 23వ తారీఖు తర్వాత కనుక ప్రయత్నం చేసేటట్లయితే, అంటే సెప్టెంబర్ చివరి మాసంలో కనుక ప్రయత్నం చేసేటట్లయితే వారికి ఆ పదవి తప్పకుండా లభిస్తుంది. తరచుగా ఈ మాసంలో ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాల ద్వారా బాగా లాభపడతారు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటివి చాలా సునాయాసంగా ఏర్పడతాయి. వారు అనుకున్నటువంటి ఆ పనులన్నీ కూడా పూర్తవుతాయి. విదేశీ యానాలు చేస్తారు. ధనుసు రాశి వారికి వారి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఈ మాసం వారి కోరుకున్నటువంటి చోటికి ట్రాన్స్ఫర్స్ జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక ప్రభుత్వ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి వారికి అనుకూలమైన స్థానాలకి ట్రాన్స్ఫర్స్ అవుతాయి. మొదట కొద్దిగా ఆటంకాలు కలుగుతాయి. కానీ సెప్టెంబర్ 2వ వారం నుంచి పూర్తి అనుకూలమైన ఫలితాలు ఏర్పడతాయి. వారు కోరుకున్నటువంటి ప్రదేశాలకి వారు వెళ్ళగలుగుతారు. ప్రమోషన్లు లభిస్తాయి. ఇక ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి విద్యాయోగం చాలా బాగుంది. మరింత మెరుగైన ఫలితాల కోసం విద్యార్థులు దక్షిణామూర్తిని ప్రార్థించండి. ధనుసు రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకి వారి వారి వ్యాపారాల్లో అద్భుతమైనటువంటి లాభాలని పొందగలుగుతారు. ఇక ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి బిల్డర్స్, కాంట్రాక్టర్స్, ఫైనాన్షియర్స్, పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేటువంటి బడా బిజినెస్ మ్యాగ్నెట్స్ అందరూ కూడా వారు కోరుకున్నటువంటి టార్గెట్స్ని పొందగలుగుతారు. వారి యొక్క టర్నోవర్ చాలా పెరిగేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తుంది. సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, సోషల్ మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి, మీడియా మిత్రులకి కొన్ని ఆటంకాలు ఏర్పడతాయి. పేరు ప్రతిష్టలు బాగా ఉంటాయి. ఆర్థిక పరంగా మాత్రం కొద్దిగా 100 రూపాయల కోసం ప్రయత్నం చేసేటట్లయితే ఒక 60-70 రూపాయలు మాత్రమే లభించేటువంటి పరిస్థితిగా గోచరిస్తుంది. కనుక ఈ రంగాల్లో ఉన్నటువంటి వారు శుక్రుడికి శనికి తగినటువంటి పరిహారాలు పాటించండి. మిగిలినటువంటి రంగాల్లో అంటే చిరు వ్యాపారస్తులు, చిన్న వ్యాపారస్తులు, ఫ్యాన్సీ కిరాణా మర్చెంట్స్, వస్త్ర వ్యాపారులందరికీ కూడా చాలా అనుకూలమైన కాలంగా చెప్పవచ్చు. వ్యాపారంలో రొటేషన్ బాగుంటుంది, లాభాలని సంపాదించుకోగలుగుతారు. ఇక నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలున్నాయి. సెప్టెంబర్ 2వ వారంలో వారు కనుక ఉద్యోగ ప్రయత్నాలు చేసేటట్లయితే విజయాన్ని సాధిస్తారు.
ధనుసు రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి వారి గొప్పతనం కానీ వారి ఆవశ్యకత కానీ కుటుంబంలో, సమాజంలో, బంధుమిత్రుల్లో ప్రస్ఫుటంగా బయటపడుతుంది. మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు. కుటుంబాన్ని చాలా సునాయాసంగా నడిపించగలుగుతారు. సంతానం కోసం కోరుకునేటువంటి వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అది ముఖ్యంగా గురుగ్రహ అనుగ్రహం వల్ల ఈ మాసం పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉంది. ఇకపోతే ధనుసు రాశిలో ఉన్నటువంటి వారి యొక్క సంతాన పురోభివృద్ధి చాలా బాగుంది. గతంలో మొండికియ తిరిగినటువంటి సంతానం కూడా తిరిగి వీరి దారిలోకి వచ్చేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. మరి ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి ప్రత్యేకమైన పరిస్థితి ఏమిటంటే, ధనుసు రాశిలోనే గురుశనుల యొక్క సంచారం జరగడం వల్ల మీది ముఖ్యులు ముఖ్యంగా విమానయాన రంగం, అలాగే విదేశాలు, విదేశీ వ్యాపారాలు, విదేశీ వ్యవహారాలు, ఎక్స్చేంజ్, ఇంపోర్ట్స్, ఎక్స్పోర్ట్స్ వంటి వాటికి సంబంధించినటువంటి చేసేటువంటి వారందరికీ కూడా మంచి అనుకూలమైన అవకాశాలు, అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. వివాహ ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి చాలా అద్భుతమైన కాలం. అలాగే ఎవరైతే గతంలో విడాకులు తీసుకుని పునర్వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి చాలా అద్భుతమైన అవకాశం. జీవిత భాగస్వామి సరైన వ్యక్తి లభించేటువంటి పరిస్థితి ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తోంది. నూతన పరిచయాలు ఏర్పడతాయి. నూతనంగా కొత్త కొత్త విషయాల్ని కనుక్కొని కొత్త కొత్త వ్యవహారాల్ని నడిపేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కోర్టు కేసుల రీత్యా కానీ, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ ప్రయత్నం చేసేటువంటి వారు సెప్టెంబర్ 23వ తారీఖు తర్వాత కనుక ప్రయత్నం చేసేటట్లయితే పనులన్నీ సామరస్యంగా, సానుకూలంగా పూర్తయ్యేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇక మానసిక ఒత్తిడి నుంచి విముక్తి లభిస్తుంది. మనోధైర్యంతో, మనోనిబ్బరంతో అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. ఎవరెవరు ఏ వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో ఉన్నా కూడా గతం కంటే డెఫినెట్గా 60 నుంచి 70% మంచి ఫలితాలని ప్రోగు చేసుకుంటారు. ఆర్థికంగా ముందంజ వేయగలుగుతారు. గృహవాహన సౌఖ్యాలు ఏర్పడతాయి. నూతన గృహ ప్రాప్తి అనేటువంటిది జరుగుతుంది. వస్త్ర అలంకారాలు, ఆభరణాలు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. సెప్టెంబర్ 23 లోపల శనిగ్రహ, రాహుగ్రహ, కేతుగ్రహ పరిహారాలు పాటించండి. శనిగ్రహ పరిహారం కొరకు ప్రతిరోజు కాకి ఆహారాన్ని పెట్టండి. నువ్వుల ఉండలు తయారు చేసి పంచిపెట్టండి.
ఇక రాహుగ్రహ పరిహారం కోసం మినుముతో చేసినటువంటి గారెలని వండి పశుపక్షాదులకు కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి కానీ, కావలసినటువంటి వారికి కానీ పంచిపెట్టేటట్లయితే మంచి రాహుగ్రహ అనుకూల ఫలితాలని సాధిస్తారు. కేతుగ్రహ అనుగ్రహం కోసం గణపతిని ప్రార్థించండి. ప్రతి బుధవారం గరికతో గణపతికి పూజ చేయండి. ఈ పరిహారాలని గనక పాటించేటట్లయితే కేతుగ్రహ రాహుగ్రహ పూర్తి శుభ ఫలితాలని పొందగలుగుతారు. కేతుగ్రహ అనుగ్రహం కోసం కుక్కలకి ఆహారాన్ని పెట్టండి. వీటిల్లో మీకు కుదిరినన్ని పరిహారాలు చేసేటట్లయితే ఈ మాసం ధనుసు రాశి వారికి ఒక బంపర్ ఆఫర్ అని చెప్పవచ్చు. ఈ వచ్చినటువంటి మంచి అవకాశాన్ని మనోధైర్యంతో అందిపుచ్చుకుని ధనుసు రాశి వారు మంచి ఆర్థికాభివృద్ధిని పొందగలుగుతారు. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కానీ, తల్లిదండ్రుల వంటి వారి ఆరోగ్య విషయంలో కానీ, మీ స్వయం ఆరోగ్య విషయంలో కానీ జాగ్రత్తలు పాటించండి. బీపీ, షుగర్ వంటివి, జాయింట్ పెయిన్స్ వంటివి కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. గొంతుకు సంబంధించిన అనారోగ్యాలు సూచించబడుతున్నాయి. కనుక ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు, అనారోగ్య సమస్యలు ఏర్పడినప్పుడు నేను పైన చెప్పిన పరిహారాలని పాటించండి. ఈ విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ధనుసు రాశి వారు ఈ మాసంలో చక్కటి ఆర్థికాభివృద్ధిని, పదవులని, మంచి కుటుంబ జీవనాన్ని పొందాలని పరాత్పరుడైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.